వీడిని వధించండి. రావణుడి నోటి వెంట వచ్చిన కఠినమైన ఆజ్ఞ అది. ఇక్కడ దూతవధ జరగనున్నది. దానిని ఎట్లాగైనా సరే ఆపాలి. అది అకార్యము అధర్మము కూడా అని అనుకుని విభీషణుడు అన్నతో ఇలా పలికాడు. మహారాజా, నన్ను క్షమించండి. కొంచెము రోషము విడిచిపెట్టండి. రాజశ్రేష్ఠులు దూతను వధించరు. ఓ వీరుడా, ఈ వానరుని చంపుట రాజధర్మానికి విరుద్ధం. అది లోకమర్యాద కాదు. పైగా నీ వంటి వాడు చేయదగిన పని అసలే కాదు. నీకు సకల ధర్మాలు తెలుసు. రాజధర్మాలు పాటించటంలో నేర్పుగలవాడవు నీవు. రాజా, నీ వంటి పండితులు కూడా రోషమునకు లొంగిపోయినచో శాస్త్రాలలో పాండిత్యము సంపాదించుట ఉత్త శ్రమగానే మిగిలిపోతుంది. శాస్త్రాలు చదివినవాడు ఆ శాస్త్రాలు చెప్పిన విధంగా కదా ప్రవర్తించాలి. లేకపోతే చదివిన వాడికి చదవని వాడికి ఏం తేడా ఉన్నది? శత్రు సంహారకుడవు. శత్రువులలో నిన్ను తేరిపార చూడగలిగిన వాడు ఎవడైనా ఉన్నాడా? అందువలన ప్రసన్నుడవు కమ్ము. ఈ దూతకు శాస్త్రప్రకారము తగిన దండన విధింపుము అని విభీషణుడు రాజైన రావణుని చూసి హితవు పలికాడు. అది విన్న రావణుడు, విభీషణ, వీడు పాపాత్ముడు. పాపాత్ములను వధించిన పాపము అంటదు. కావున వీనికి మరణదండనయే సరి అయిన శిక్ష అంటూ పలికాడు. అందుకు విభీషణుడు రాజైన రావణునితో, నిజమే, ఇతడు చేసిన కార్యము దండనార్హమైనదే. ఇతడు మితిమీరి ప్రవర్తించినాడు అనుమాట అక్షర సత్యము. కానీ ఏ దేశములోనైనా ఏ కాలములోనైనా సత్పురుషులు దూతను వధించినట్లుగా మనము ఎరుగుదుమా? దూతకు విధించదగిన అనేక దండనలు శాస్త్రములు చెప్పినవి కదా. ధర్మార్థములను బాగుగా తెలుసుకొని మంచి చెడ్డల విషయములో సునిశిత ప్రజ్ఞ కలిగిన వాడు చేయవలసిన పని కాదు. నీ వంటి బుద్ధిమంతుడు ఇంత శీఘ్రముగా కోపమునకు వశుడెట్లు అయినాడు? ఆశ్చర్యము. ధర్మమును తెలుసుకున్న వారిలో సురాసురులలో నీ వంటి ఉత్తముడు ఇంకొకడును లేడు కదా. ఈ వానరుని చంపుట వలన ఏమి ప్రయోజనము లభించును? ఇతనిని చంపిన ఇతడిని పంపిన వారిని మనపై యుద్ధానికి తీసుకుని రాగలవాడు ఎవడు? అప్పుడు రావణుడు తమ్ముని మాటలు బాగుగా ఆలకించి ఈ విధంగా పలికాడు. తమ్ముడి మాటలు మన్నించాడు. ఇతడు వానరుడు. వాలము వీనికి ఇష్టము కావున వాలమును కాల్చివేయండి. కాల్చివేయబడిన వాలముతో విరూపుడై తన తోటి వారిలో నవ్వుల పాలైపోతాడు. వీని వాలము కాల్చి పురవీధులలో తిప్పండి, పౌరులకు వినోదమవుతాడు.
రాక్షస భటులు రావణుని ఆజ్ఞ అమలు జరపడానికి నూలు బట్టలు తెచ్చారు. తోకకు చుట్టబెట్టారు. వారు చుడుతూ ఉన్నారు. వాలము పెరుగుతూనే ఉన్నది. బట్టలు చుట్టిన తోకను నూనెలో తడిపారు. నూనెతో తడిపిన తోకకు నిప్పు పెట్టారు. అంతవరకు ఓపికగా ఉన్న స్వామి ఒక్కసారిగా ఒళ్ళు విదిలిచ్చాడు. పట్టరాని కోపముతో తన చుట్టూ ఉన్న రాక్షసులను కిందకు పడదోశాడు. వానరుడి తోకకు నిప్పు పెట్టారు అన్న వార్త నగరమంతా దావానలంలా వ్యాపించింది. పిల్లలు, పెద్దలు, పడుచువారు, ముసలివారు అంతా అక్కడికి చేరారు. మరల రాక్షసులు అక్కడ స్వామివారిని మరోసారి బంధించారు. ప్రశాంతంగా బంధిస్తుంటే బంధించని అని అనుకున్నాడు. ఆయన ఆలోచన వేరుగా ఉన్నది. రేపు జరగబోయే మహాయుద్ధానికి సన్నద్ధత కావాలంటే మొత్తం లంకానగరంలోని సందులు గొంతులు, ఆ కోటలోని ఆమూలాగ్రము తెలియాలి. ఇప్పుడు వీరు నన్ను మొత్తం లంక అంతా తిప్పుతారు. లంక మొత్తాన్ని విశేషంగా పరిశీలిస్తాను, రహస్యాలన్నీ రాముడికి నివేదిస్తాను అని సంకల్పించుకున్నవాడై తప్పించుకొని పైకి ఎగురగలిగే శక్తి ఉన్నా మారుమాటాడకుండా వారి వెంట లంకానగర వీధులలో నడువసాగాడు మహాబలి వాయుపుత్ర హనుమంతుడు. హనుమస్వామి వారి వెంట తిరుగుతున్నాడు. రహస్య భూగృహాలను చూశాడు. చిత్ర విచిత్రమైన విమానాలు చూశాడు. బాగా తీర్చిదిద్దిన చతుష్పథాలను చూశాడు. మార్గాలన్నింటినీ నిశితంగా పరిశీలించాడు. రాక్షసులు స్వామిని చూపెడుతూ, ఇతడొక గూఢచారి, బాగా చూడండి, ఇతడికి ఏమి శాస్తి అయ్యిందో అని చెబుతూ నడిపించారు. పురజనులంతా బయటకు వచ్చి కుతూహలంతో ఆ హనుమంతుడిని తిలకించారు. ఈ సంగతి ఆ నోటా ఈ నోటా పడి సీతమ్మ దాకా చేరింది. ఒక్కసారిగా దుఃఖతప్తురాలయ్య ఆవిడ అగ్నిని జ్వలింపజేసి ఉపాసించింది. హనుమంతుడి క్షేమము కోరుతూ ఆ మహాతల్లి ఈ విధంగా ప్రార్థన చేసింది. యద్యస్తి పతి శుశ్రూష యద్యస్తి చరితం తపః యది చాశ్చేకపత్నీత్వం శీతో భవ హనుమతః. అగ్నిదేవా, నేను పతిసేవ చేసిన దాననై అయితే, నేనేదైనా తపస్సు చేసి ఉన్నట్లయితే, నాకు పాతివ్రత్యమే ఉన్నట్లయితే హనుమంతుని విషయమున చల్లగా ఉండుము. సీతమ్మ తల్లి చేసిన ప్రార్థనకు మెచ్చి వరమిచ్చినాడన్నట్లుగా ఆవిడ జ్వలింపజేసిన మంట ప్రదక్షిణముగా తిరుగుతున్న జ్వాలాగ్రములతో ప్రకాశించింది.
తన స్నేహితుడి పుత్రుడు రామబంటు అయిన హనుమంతుని విషయంలో అగ్నిదేవుడు తన సహజ ప్రకృతిని ఉపసంహరించుకుని ఆయన వాలాగ్రమందు చల్లగా ఉండెను. ఆశ్చర్యము! నన్ను ఈ అగ్ని ఎందుకు దహించి వేయుటలేదు? ఓహో, తెలిసినది. మహాపతివ్రతా శిరోమణి సీతమ్మ తల్లి చలువ ఇది. అందుకే నా తోక చివర మంచు పెట్టినట్టుగా ఉన్నది. ఇహ ఆలోచించదలుచుకోలేదు, ఆలస్యము చేయదలచలేదు. కాయము పెంచి తన బంధనాలు తెంచుకొని సర్రన గగనవీధిలోకి దూసుకుని పోయినాడు హనుమంతుడు. కోట గోడల మీదకు ఎగిరి ప్రధాన ద్వారము వద్ద నుండి పెద్ద పరిఘను ఊడబెరికి కావలివాండ్లను చావమోది సింహగర్జన చేసి తనను కాపాడుతున్న అగ్నిదేవుడికి సంతర్పణ చేయవలెనని సంకల్పించి ఎగిరి దూకుతూ లంకలోని ఇళ్లకు నిప్పంటించడం మొదలుపెట్టినాడు హనుమంతుడు. మొదలయ్యింది లంకాదహనం. ముందుగా తనను ప్రశ్నించిన ప్రహస్తుని ఇంటికి నిప్పు పెట్టాడు. ఆ తర్వాత మహాపార్శ్వుడి కొంప తగలబడ్డది. వజ్రదంష్ట్ర శుక సారణుల గృహాల వంతు వెంటనే వచ్చింది. ఆ తరువాత ఇంద్రజిత్తు ఇంటికి నిప్పంటించాడు. జంబుమాలి, సుమాలి, రశ్మికేతువు, సూర్యశత్రువు ఇలా వరసగా రాక్షసయోధుల ఇళ్లన్నీ అగ్నిదేవుడికి ఆహుతి ఇచ్చాడు. ఒక్క విభీషణుడి ఇల్లు మాత్రమే వదిలిపెట్టి వరసపెట్టి అందరి ఇళ్ళు తగులబెట్టాడు మారుతి. అందరి ఇళ్ళు కాల్చి చివరగా రావణుడి ఇంటికి కూడా తన తోక చివరన ఉన్న అగ్నిని అంటించి సింహగర్జన చేశాడు వాయునందనుడు. మిత్రులిరువురు వారి పని వారు చేసుకుని పోసాగారు. అగ్నిదేవుడు, వాయుదేవుడు ఒకరికొకరు సహాయపడుతూ లంకనంతా అగ్నిగుండంగా మార్చివేశారు. ఫళఫళార్భాటాలతో ఇళ్లన్నీ కాలి బద్దలై కూలిపోసాగాయి. అటు ఇటు పరిగెడుతూ తమ వారిని ఎలా రక్షించుకోవాలో, తమనెట్లా కాపాడుకోవాలో దిక్కుతోచక పరుగులు పెట్టే జనం. జనం జనం మహాదుఃఖసాగరం. హా తాత హా మిత్ర హా పుత్ర అంటూ కేకలు వేస్తూ వీధులలో పరిగెడుతున్న జనం. చంటిపాపడిని చంకన పెట్టుకుని ఒకతి, జుట్టు విరబోసుకొని జారిన బట్టలు సవరించుకునే సమయము లేక మరొకతి, మెట్ల మీద నుండి వచ్చే సమయము లేక మేడ మీద నుండి దూకి ప్రాణాలు కాపాడుకునేది మరొకతి. ముసలి ముతక పిల్ల జల్ల అంతా విపరీతమైన భయంతో ప్రాణాలు కాపాడుకోవాలి అనే తపనతో వీధుల వెంట పరుగులు పెడుతున్నారు. కాలిన భవనాల నుండి రాలిన మణిమాణిక్యాలు. ఎంత కాల్చినా అగ్నిదేవుడికి తృప్తి కలగటం లేదు. ఎంతమంది రాక్షసులను చంపినా మారుతికి తృప్తి కలగటం లేదు. ఇద్దరికీ తృప్తి అనేది లేనే లేదు. వలయాలు వలయాలుగా తిరుగుతూ అగ్నిశిఖలు లంకలో విలయాలను సృష్టిస్తూ ప్రళయవేలను మైమరిపిస్తున్నది. ఎవడీ కోతి, ఎందుకు చేశాడు ఈ రీతి, ఏమి వీడి నిర్భీతి?
వీడు ఇంద్రుడా, వీడు రుద్రుడా, వీడు కుబేరుడా, కాదు కాదు మన పాలిటి కాలయముడు అని చర్చించుకుంటూ పరుగులు పెడుతున్నారు లంకానగరవాసులు. బ్రహ్మాండ భాండం ఒక్కసారిగా బద్దలవుతున్నదా అన్నట్లుగా పిడుగులు ఒక శ్రేణిలో వరుసగా రాలి పడినట్లుగా భవనాలు బద్దలైపోతున్నాయి. అవి బద్దలయ్యేటప్పుడు వాటికి తాపడం చేసిన మణిమాణిక్యాలు చట చట సట సట ధ్వనులు చేసుకుంటూ చిట్టిపోయి పెట్లి రాలిపోతూ కోటానుకోట్ల మిణుగురుల గుంపులు లంకానగర ఆకాశాన్ని కప్పివేసినాయా అన్నట్లుగా ఆకాశం మెరుస్తూ కనపడుతూ ఉన్నది. ఎగసెగసి పడుతున్న అగ్నిశిఖలు కొన్ని చోట్ల మోదుగ పువ్వులలాగా, మరికొన్ని చోట్ల బూరుగ పువ్వులలాగా, ఇంకొన్ని చోట్ల కుంకుమ పువ్వులాగా వేరు వేరుగా వెలుగుతూ లంకా నగరాన్ని కోటి సూర్యులు ఒక్కసారే ప్రకాశంతో ఆక్రమించారా అన్నట్లుగా ఉన్నది. లంకా నగరవాసుల గుండెలను మాత్రము వైష్ణవమాయ ఆక్రమించి పెనుజీకట్లు కప్పివేశాయి. ఆయన తోక గిర్రున వలయంలాగా తిరుగుతూ విలయాలను సృష్టిస్తూ ఉంటే వలవల ఏడుస్తూ లంకానగరమంతా కాపాడే దిక్కులేనిదైపోయింది. ఆయన తోక తిరిగే వేగానికి తోరణాలు పుడుతున్నాయి. ఆ తోరణాల మధ్యలో వీర హనుమంతుడు ప్రళయకాల రుద్రుని వలె, శత్రుభయంకరుడైన వీరభద్రుని వలె ఒక రౌద్రం ఒక భీభత్సం కలగలిసి రాక్షసుల హృదయాలలో గుబులు పుట్టిస్తున్నాడు. సమస్త లంకానగరం కనులు మూసి తెరిచే లోపల బూడిద కుప్ప అయిపోయింది. కాలాగ్నియా ఈతడు అని సకల భూతగణములు బెంబేలెత్తిపోయినవి. అంతలోనే ఆ మహాబలి మనస్సును భయము ఆక్రమించింది. సీతమ్మకు ఏమైనా అయ్యిందేమో. క్రోధమెంత పాపిష్ఠిది! ఏమి అనాలి, ఏమి అనకూడదు, ఎవరిని అంటున్నాం, ఎందుకు అంటున్నాం, ఏం పలుకుతున్నాం, ఏది పలకరాదు, ఎవరు పెద్ద ఎవరు చిన్న ఏదీ తెలియదు. అది ఒక మత్తు, మనిషిని చిత్తు చిత్తుగా ఓడిస్తుంది, మనిషిలోని మృగాన్ని నిద్రలేపుతుంది. పాము కుబుసము విడిచినట్లుగా కోపము ఎవరు విడిచివేయగలరో వాడెపో ఘనుడు, వాడెపో ఉత్తముడు. సిగ్గులేక ఎగ్గులేక ఆలోచించే శక్తి లేక అమ్మకు కీడు చేశానే, నా తెలివిమాలిన పనికి ప్రభుకార్యము నాశనమయ్యను గదా. నా సముద్ర లంఘనము వ్యర్థము, నా ప్రయత్నములన్నీ వ్యర్థము, నా కోపము నా ఆవేశము అసలుకే ఎసరు పెట్టినవి. సీతమ్మ నిస్సంశయంగా కాలిపోయి ఉంటుంది. సీతమ్మ మరణిస్తే రాముడుండడు, రామానుజుడుండడు, రామసఖుడుండడు, రామబంధువు ఎవ్వడూ ఉండడు. ఇహ నా బ్రతుకెందుకు? అగ్నికి ఆహుతి అయిపోదునా, బడబాగ్నిలో దూకివేయుదునా? అయినా నా తోకనే కాల్చని అగ్ని పరమపావని సీతమ్మను అంటునా? అగ్నిని అగ్ని కాల్చివేయురా? వేయగలదా? నేను ఇంత జలధి లంఘించి ఇంత కార్యము చేసి తినన్నా అమ్మ మహిమగాక అన్యమేదియూ లేదు. అమ్మ క్షేమము, అమ్మ క్షేమము, అమ్మ క్షేమము అని ఆలోచించి వడిగా వడివడిగా సుడిగాలివలే అశోకవనమునకు చేరుకున్నాడు రామదూత హనుమంతుడు. అహో అద్భుతము, ఆశ్చర్యము! లంకా వైభవమంతా దగ్ధమైపోయినది. రాక్షస చక్రవర్తి రావణుని మహద్వైభవోపేతమైన గృహము భస్మీపటలమైపోయినది. కానీ సీతాదేవికి ఇసుమంత హానియూ జరుగలేదు అని ఆకాశమార్గాన సంచరించు సిద్ధచారణులు అనుకును మాటలు హనుమ చెవిన పడినవి. ఒకింత ఊరట చెందాడు. అయినా మనస్సు ఆగలేదు. వెంటనే అమ్మ చెంత వాలినాడు. తల్లి, నిన్ను మరల క్షేమముగా చూసినాను అని పలికి అంజలి ఘటించి నిలుచున్నాడు. అప్పుడు సీతమ్మ హనుమను చూసి, ఓయి మారుతి, నీ బలాతిశయము ప్రశంసింపదగినది. నీ ఒక్కడవు చాలును. అయినను నన్ను తీసుకుని వెళ్ళుట రాముని కార్యము, ఆయనకే అది తగును. అమ్మా, వానరభల్లూక దళములతో శీఘ్రమే రాముడు ఇచటకు రాగలడు అని పలికి సీతమ్మకు నమస్కరించి తిరిగి వెళ్ళుటకు ఉద్యుక్తుడైనాడు వాయునందనుడు. లంక నుండి తిరిగి సముద్రమును లంఘించుట కొరకు అరిష్టము అను పర్వతమును మారుతి అధిరోహించెను. ఆ అరిష్టమును అణగద్రొక్కి ఒక్క ఉదుటున గాలిలోకి లేచినాడు పవన సంభవుడు. ఆ పర్వతము నేలలోకి అణిగిపోవుచూ పెద్ద పెట్టున ధ్వని చేసెను. ఉత్తుంగ తరంగాలతో ఉవ్వెత్తున ఎగసిపడుతున్న అపార పారావారమును అనాయాసముగా దాటుతూ తన సహచరుల సమీపములోనికి రాగానే గాలిలోనే సింహనాదములు చేయసాగినాడు హనుమంతుడు. వచ్చినాడు రా మనవాడు, సింహనాదము చేసినాడు రా మనవాడు, చూసినాడు రా మనవాడు, అమ్మను చూసినాడు రా మనవాడు. ఆ నాదమే మనకు గుర్తు, ఆ వేగమే మనకు గుర్తు, ఆ అరుపులే మనకు గుర్తు. పదండి పదండి, పోదాం పోదాం అంటూ ఎదురేగి స్వాగతించి హనుమని తోడ్కొని వద్దాం అంటూ ఆవలి ఒడ్డున ఉన్న వానర వీరులు కొందరు ఆకాశానికి ఎగిరినారు. చూస్తూ ఉండగానే వాయునందనుడు క్రిందికి వాలాడు. అందరూ బిలబిలమంటూ ఆయన చుట్టూ చేరారు. జాంబవంతునకు అంగదునకు నమస్కరించి చూశాను సీతమ్మను అని పలికినాడు హనుమస్వామి. ధన్యుడను. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.